చూడాలి అదే మరి లైఫ్, ఇది సెకండ్ లైఫ్ అనుకుంటున్నాను. క్షణకాలంలో ఆ నిర్ణయం కొంచెం ఆత్మహత్య తప్పే తెలుసు, కానీ నా నా ఫేస్ లో ఉంటే తెలుస్తుంది ఎవరికైనా పెయిన్.
ఇటు తోస్తున్నావు.
ఎవరైనా పిల్లలు వచ్చి అలా అడిగితే ఎంత బాధగా ఉంటుందో తెలుస్తుంది. బట్ దీన్ని కూడా రాజకీయం చేయలేం. చూసారు లోపల మిమ్మల్ని కూడా ఎలా చేయలేదు, చూసారు కదా మీరే, ఎవరిని కూడా ఎలా చేయలేదు.
ఇదిగో వస్తుందన్నా.
మీడియాని ఎలా చేయకుండా లోపల చేయాల్సినంత ఇక్కడ సీక్రెసీ ఏముందో అడగండి మీరు పోలీసులు. మీడియాకి ఎందుకు మీకు ఎలా చేయలేదు?
మేడం మేడం మీరు why
మిమ్మల్ని మీకు ఎందుకు ఎలా చేయలేదు మీడియాకి?
A A ఏ ఏ టెస్టులు చేశారు లోపల?
ఏంటో బ్లడ్ అంతా శాంపిల్ తీసుకున్నారు. మరి నేను ఇవ్వనన్నా మీడియాకి రమ్మనండి, మీడియా సమక్షంలో మీరు టెస్టులు చేయండి అంటే ఒప్పుకోలేదు.
సురేషు తోస్తున్నావు.
అట్లీస్ట్ మా ఫోన్ లో మేము వీడియో తీస్తాము, మీరు మాకు ఎందుకు టెస్టులు చేస్తున్నారంటే దానికి ఒప్పుకోలేదు. మరి మీరు వాళ్ళకి అడగండి మిమ్మల్ని ఎందుకు ఎలా చేయలేదు, మీకు రైట్ ఉంది కదా వచ్చే రైట్.
మేడం మీరు
అంత సీక్రెట్ గా నాకు ఇంతమంది పెట్టి ఇంతమందితో చేయాల్సినంత అవసరం ఏముంది? డాక్టర్ ఒకళ్ళు ఉంటే సరిపోతుంది కదా. ఇంతమంది పెట్టి ఏదో క్రైమ్ మర్డరర్ లాగా నేనేదో సూసైడ్ చేసుకుని నేను అడ్మిట్ అయితే నేనేదో మర్డర్ చేసి వచ్చినట్టు వీళ్ళంతా బిహేవ్ చేస్తారు లోపల. ఈవెన్ ఫోన్స్ కూడా అడుగుతున్నారు నావి, నా ఫోన్స్ ఎక్కడ ఉన్నా నాకు తెలియదు ఇవ్వడానికి.
సురేషు కత్తిస్తాను వేటు సురేషు.
మరి అది మీరు వాళ్ళు క్వశ్చన్ చేయాలి.
మేడం యాక్సిడెంట్ జరిగినప్పుడు మీరు ఏమైనా మొబైల్ డ్రైవింగ్ అయినా చేస్తున్నారా?
మొబైల్ డ్రైవింగ్ నేను ఫోన్ కూడా మాట్లాడలేదు. ఫోన్ మాట్లాడాక నేను నేర్చుకుంటూ వచ్చాను.
సురేషు
నేను నాకు అప్పటి నుంచి నేర్చుకుంటూ వస్తున్నాను.
అప్పటికి స్పృహ ఉందండి బయటకు వచ్చినప్పటికి?
అంటే మీకు యాక్సిడెంట్
లేదండి, ఎవరు నన్ను తెచ్చారో కూడా తెలీదు. నన్ను లోపల డోర్స్ లాక్ అయిపోయి కాసేపు బ్రీతింగ్ కూడా అందలేదు నాకు. మరి లోపల నుంచి ఎవరు తీస్తారో కూడా తెలియదు. వాళ్ళు ఎవరు తీస్తారో కూడా తెలుసుకుంటాను నెక్స్ట్. వాళ్ళకి అడిగితే చెప్తారు, తీసిన వాళ్ళు ఉంటారు కదా ఆ సిచ్యువేషన్ లోపల ఏంటి.
అంటే మీరు ఏదైతే కార్ హిట్ చేశారో ఆ కార్ లో ఉన్న వాళ్ళకైతే మాత్రం సీవియర్ ఇంజురీ జరిగింది, మీ సీవియర్ హెడ్ ఇంజురీ అని కూడా చెప్తున్నారు.
యాక్చువల్ గా నేను వాళ్ళు కూడా కలుస్తాను. యాక్చువల్ గా నేనైతే లారీని హిట్ చేద్దాం అనుకున్నాను, కానీ అది మిస్ అయ్యి కారు తగిలి ఉంటుంది. నేను వాళ్ళు కూడా వెళ్ళి కలుస్తాను పర్సనల్.
మేడం ఆత్మహత్య నేరం అని తెలిసి మీరు ఇంత ఇది తెలిసి మీరు ఎందుకు చేశారు?
ఆత్మహత్య నేరం అని తెలిసి అంతటి మానసిక క్షోభకు గురయ్యాను కాబట్టి ఆత్మహత్య చేసుకున్నాను. నా పిల్లలు నాకు క్వశ్చన్ చేశారు కాబట్టి నేను ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చింది.
అన్నాడా?
అంతటి మనోవేదనకు గురయ్యాను తెలుసు. నేను ఒక ఎడ్యుకేటెడ్, నేను కూడా ఒక క్లాస్ స్టూడెంట్, నాకు తెలుసు ఆత్మహత్య అనేది చాలా తప్పని తెలుసు.
సురేషు ఫ్రేమ్ లోకి వస్తుంది కెమెరా.
కానీ ఆ క్షణికావేశంలో మానసికంగా బాధ కలిగి నిర్ణయం తీసుకున్నాను.
వెనక్కి వచ్చి జూమ్ అయ్యి మన
దీనికి కారణం దువ్వాడ వాణి అని చెప్తున్నాను మీ అందరికి.
మేడం ఇది ఇది
ఓకే, ఇంత సివియర్ పరిస్థితుల్లో కూడా మీరు ఇలాంటి ఆ, ఇది బాధను ఎందుకు వల్ల ఇంత సివియర్ పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మీరు ముందు టేక్ రెస్ట్ అండ్
ఎలిగేషన్స్.
Thank you.
Health బాగుండాలని కోరుకుంటున్నాం.
బట్ ఒకసారి వాళ్ళని కూడా క్వశ్చన్ చేయండి, మిమ్మల్ని ఎలా చేయకుండా నాకు ఎందుకు చేశారో కనుక్కోండి.
ఎలా ఫస్ట్ లో అలౌ చేశారు మేడం, తర్వాత ఏవో టెస్టులు చేస్తా ఉన్నారు, అందుకని అలౌ చేయలేదు.
ఓకే రైట్,
ఫస్ట్ లో అలౌ చేశారు.
టెస్ట్ చేయడానికి ఎలా చేయడానికి ఏముంది? బ్లడ్ టెస్ట్ కి ఎలా చేయడానికి సంబంధం ఏముంది? బ్లడ్ టెస్ట్ జస్ట్ శాంపిల్ కలెక్షనే కదా, తప్పే ఉంది దాంట్లో.
అదే మేడం, మీరు
సరే నేను చేస్తే చెప్తాం మేడం.
శాంపిల్ కలెక్షన్ ఏముంది ఇచ్చాను.
శాంపిల్ కూడా ఇచ్చారు కదా, ఇచ్చారు కదా, నో ప్రాబ్లం, మీరు తప్పులేదు.
ఆహా, అంటే అంతా సీక్రసీగా అంతా నన్ను ఇది వార్న్ చేసి బెదిరించి చేయాల్సిన అవసరం ఏముందని అడుగు అడగమంటున్నాను నేను. అది చెప్తున్నాను.
ఏంటి గురు మధ్యలో చెయ్యి మధ్యలో
మిమ్మల్ని ఎలా చేసి తీసుకోవచ్చు కదా శాంపిల్స్, మిమ్మల్ని ఎలా చేసి చేయొచ్చు కదా. బ్రీత్ అనలైజర్ టెస్ట్ రిపోర్ట్ కూడా జీరో వచ్చింది.
ఓకే,
బ్లడ్ శాంపిల్ మ్యానిపులేట్ చేస్తే మళ్ళీ ఆ స్లిప్ ఊరుకోకుండా ఫోటో తీస్తాము.
అది స్లిప్ ఏమైనా మీకు ఇచ్చారండి? ఇది
రామాచలం
సార్కి అనుకున్నావా?
ఆ బ్రీత్ అనలైజర్ టెస్ట్ రిపోర్ట్
మేడం ఎమ్మెల్సీ గారికి తెలిసిందా విషయం?
ఎమ్మెల్సీ గారికి తెలిసిందా? మిమ్మల్ని ఏమైనా సంప్రదించారా?
తెలిసే ఉంటుంది మరి.
మిమ్మల్ని ఏమైనా సంప్రదించడం ఏమైనా చేశారా?
రేవు నుండి మధ్యలో తోస్తున్నట్టు
అనిల్, అనిల్, అనిల్,
లైవ్ లో ఉంది.
ఇదిగోండి బ్రీత్ అనలైజర్ టెస్ట్ రిపోర్ట్.
అలా లోగో పక్క పెట్టానా
లోగో లోగో తీయండి. హలో, డౌన్ చేయండి.
వాళ్ళు ఏమైనా మ్యానిపులేట్ చేసినా ఇదే.
సివిఆర్, సివిఆర్ మేరే వెనక్కి జూమ్ అయ్యి అన్న.
మేడం? ఒకసారి ఇటు చూపించరా, మీదకి మీదకి లిఫ్ట్ చేయండి కొంచెం.
లోగోలు తీయండి గురు.
అయ్యా
కొంచెం సైడ్కి పెట్ట బాస్. లోగోస్ కొంచెం ఒకసారి డౌన్ చేస్తే చాలు.
మేడం, ఇటు తిప్పండి కొద్దిగా ఇటు.
హలో.
లోగో డౌన్ చేయి గురు. ఏంటి ఇది?
మేడం, మళ్ళీ ఒకసారి చూపించరా, ఒకసారి ఒకసారి centre frame centre frame.
ఎక్కడికి తల తలదించారు. ఎంత యాక్సిడెంట్ అయినా మీరు సేఫ్ గా కొంచెం స్వల్ప గాయాలతో బయటపడ్డారు.
Okay right అండి.
అది
ఏంటో మరి, అంటే దేవుడికి ఇంకా నేను బ్రతకాలని అనుకున్నాడేమో.
Okay madam, as well as possible recover అవ్వాలని మేము కోరుకుంటున్నాం.
ఓకే మేడం, ఓకే మేడం, పదం పట్టుకెళ్ళండి అమ్మా.
వెనక నుంచి డ్రైవ్ చేస్తూ వచ్చి వెనకాల నుంచి గుద్దినట్టు కంప్లైంట్. దాని మీద ఇమీడియట్గా హాస్పిటల్కి తీసుకురావడం
ఏ కొద్దిగా కొద్దిగా వెనక్కి లాగన్నా
స్వామి, పైకి లేపు లోగో.
జరిగింది. హాస్పిటల్ అడ్మిట్ చేయడం జరిగింది. ఆ డాక్టర్ గారు వైజాగ్ కేజీహెచ్ రెఫర్ చేసి కేజీహెచ్కి రెఫర్ చేసి పంపించారు.
నే కొద్దిగా అటు పెట్టు రామన్య, కొద్దిగా అటు పెట్టు.
ఇన్వెస్టిగేషన్ ఇంకా జరగాలి. పూర్తి వివరాలు ఇన్వెస్టిగేషన్ జరిగిన తర్వాత చెప్తాను.
సార్. మాధురి గారు పలు ఆరో- ఆరోపణలు చేస్తున్నారు. అంటే మొత్తం అందరినీ కూడా మీడియాని కానీ లేదంటే ఎవరిని కూడా రానివ్వకుండా మీరు బలవంతంగా టెస్టులు చేశారని కూడా ఆవిడ చెప్పడం జరిగింది. అంటే మ్యానిపులేషన్ చేసే అవకాశం ఉందంటూ ఆవిడ ఆరోపణలు చేస్తుంది. ఏ విధంగా చూడొచ్చండి?
ఒక్క ఒక్క మినిట్. మ్యాన్ హ్యాండిల్ చేయడానికైనా బలవంతంగా చేయడానికి అక్కడ డాక్టర్ గారు ఉన్నారు, నర్సెస్ ఉన్నారు, వాళ్ళు చెప్తారు కదా, మాకెందుకు అడగ మీరు? వాళ్ళు వాళ్ళు జరిగిందా లేదా అనేది వాళ్ళ ద్వారా తెలుస్తుంది. మ్యాన్ హ్యాండిల్ చేయటం అయితే లేదు,
మ్యాన్ మ్యానిపులేషన్ చేయడానికి అవకాశం ఉండే విధంగా మీరు బ్లడ్ టెస్టులు తీసుకున్నారు మీరు.
Sir,
manipulation కూడా కాదు, ఇన్వెస్టిగేషన్ అవసరమై తీసుకుని ఉంటారు. రిక్విజిషన్ ఇచ్చారు, తీసుకుని ఉంటారు.
sir, breath breath sir.
Accident ఎలా జరిగింది అనుకుంటున్నారా? అంటే ఓవర్ స్పీడ్
అది ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అవ్వలేదు,
Sir, camera వైపు.
sir. ఇప్పుడు అక్కడ లోన్ పెట్టు లోపు
ఇంకా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయింది. స్టార్టింగ్ లో చెప్పలేం కదా.
ప్రా- ప్రాథమికంగా సార్, ప్రాథమికంగా ఏమైనా అంచనా
అవతల కార్లో ఎవరు ఉన్నారు సార్? వేరే కార్లో వేరే కార్లో ఎవరు ఉన్నారు?
వేరే కార్ డ్రైవర్ ఉన్నారు, ముగ్గురు ఉన్నారు సార్. డ్రైవర్ కాకుండా వాళ్ళకి ఏదో సమ్ ఇంజరీస్ జరిగితే ఏదో హాస్పిటల్ ఇంకా వెళ్ళాలి, ఎస్ఐ వెళ్ళాలి.
సార్, ఇటువైపు చూడండి సార్ కొద్దిగా.
సార్, ఇటు చూడండి సార్.
సార్, ప్రాథమిక అంచనా చే- ఏమైనా ప్రాథమికంగా ఏమైనా ఒక దీనికి వచ్చింది?
ప్రాథమికంగా ఎంతవరకు ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ ఇన్వెస్టిగేషన్ అయితే ప్రాథమికంగా చెప్తాను. ఇంకా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది కదా.
సార్, ఆవిడ నేను సూసైడ్ చేసుకోవడానికి ఇలా చేశానంటూ చేస్తున్నారు కదా, ఆ సెక్షన్ ని ఇందులో యాడ్ చేసే అవకాశం ఉందంటారు?
వెరిఫికేషన్ తర్వాత ఏ సెక్షన్లో యాడింగ్ డిలీషన్ అనేది అప్పుడు చెప్తారు.
అంటే
ఇప్పుడు ఇప్పుడు చెప్పమంటే ఐదు నిమిషాల్లో చెప్పడానికి కష్టం.
ఆవిడ స్టేట్మెంట్ అదే ఇచ్చారు కదండి.
అది ఇన్వెస్టిగేషన్, దాని మీద ఇన్వెస్టిగేషన్ జరగాలి కదా.
Sir, blood test, blood samples తీసుకున్నారు. తర్వాత బ్రీత్ అనలైజర్స్ తో కూడా టెస్ట్ చేసామని అంటున్నారు. ఏమైనా అనుమానాలు ఉన్నాయా మీకు?
సాధారణంగా కార్ డ్రైవింగ్ యాక్సిడెంట్లు అయినప్పుడు డ్రైవర్ తాలూకా బ్లడ్ ఇంకా ఓవర్ స్పీడ్ అయ్యా చెక్ చేస్తారు. అది కామన్ ఇన్వెస్టిగేషన్లో ప్రొసీజర్ అది.
సార్, ఇప్పుడు
ఆ ప్రొసీజర్ ప్రకారంగా తీసుకుని, డ్రైవింగ్ సీట్లో ఆమె ఉన్నారు కాబట్టి తీసుకోలేదు. వేరే డ్రైవర్ ఉంటే డ్రైవర్.
సార్, ఆ టైంలో ఎంత స్పీడ్ లో వచ్చినట్టు ఏమైనా?
ఇంకా తెలియదు. నేను అక్కడ సీన్ కూడా వెళ్ళలేదు. అక్కడ సీన్ దగ్గర ఉన్న ఎస్ఐ ఇంకా రాలేదు.
సార్, అక్కడ సీసీటీవీ ఫుటేజ్ ఏమైనా పరిశీలించే అవకాశం ఉందంటారు?
అన్ని పరిశీలిస్తాం, అన్నీ పరిశీలిస్తాం. రైట్.